హలో గార్డెన్ లవర్స్, అందరు ఎలా ఉన్నారండి? నేను సంధ్యాని. నల్లేరు కాడ ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నానండి. హార్వెస్ట్ చేస్తూ దీన్ని చాలా ఈజీగా ఎలా పెంచుకోవాలో ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ నల్లేరు కాడ అండి చాలా ఈజీగా మనం ఇంటి దగ్గర పెంచుకోవచ్చు. ఇది అనేక ఔషధ గుణాలు కలిగిన మంచి మొక్కగా మనం దీన్ని చెప్పవచ్చు. ఈ నల్లేరు కాడని కొంచెం కోసేటప్పుడు అండి దానికి జిగురు వస్తుంది అనమాట. వచ్చినప్పుడు మన చేతులు దురద లాంటివి వస్తాయి. అయితే అలా రాకుండా ఉండాలంటే కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకుని ఇవి కట్ చేయడం వల్ల దురద రాదు. కణుపులు చూసారా, చిగుర్లు. మనం ఎప్పుడైతే కట్ చేస్తూ ఉంటామో కణుపులు చక్క చిగుర్లు రావటం మనం చూస్తామండి. ఈ నల్లేరు కాడ చాలా ఈజీగా మనం పెద్ద కంటైనర్లు కాదండి, చిన్నవి ఏవైనా పెట్టినప్పటికీ ఈజీగా మనం వాటిలో పెంచుకోవచ్చు అనమాట. అయితే ఈ నల్లేరు కాడని మనం ఎప్పుడైతే ఇలా కట్ చేస్తుంటామో కణుపుల దగ్గర చూసారా చిగుర్లు రావటం చూస్తున్నారు కదా, ఈ విధంగా చిగుర్లు వస్తాయండి. మనం ఎప్పుడైనా వాడుకునేది కూడా ఈ లేత చిగురులనే వాడుతుంటాం. ఈ లేత చిగుర్లుగా ఉన్నప్పుడు మనం ఆ కణుపుల్ని తీసుకుని వాడుతూ ఉంటాం, పచ్చడి కానీ కూర కానీ అలా. అయితే ఈ కణుపులు ముదిరిని ఉంటాయి కదండి, ఈ ముదిరిని మనం వాడమన్నమాట. అయితే ఇలా ముదిరిని కణుపుల్ని ఒక చిన్న కణుపు ఉన్నా సరేనండి, మనం చక్కగా ఈ కణుపు నుంచి మళ్ళీ ఒక కొత్త మొక్కని తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక చిన్న కణుపుని మనం తీసి ఆ కణుపుని మనం మట్టి సిద్ధ చేసుకున్న కుండీలు ఉంటాయి కదండి, అందులో మనం ఇలాగ లోతుగా కూడా అక్కర్లేదండి, పైనే అలా గుచ్చినట్లయితే అది కొన్ని రోజులకి ఏమవుద్దంటే కణుపు పైన ఇది ఉంది చూసారా, అక్కడ నుంచి చిగురు రావటం మనం గమనిస్తాం. ఇక్కడ మీరు చూసారండి, వేస్ట్ది ఒక గ్రో బ్యాగ్ ఉంటే అలాగే విరిగిన చిన్న చిన్న కాడలు ఉంటాయి, నేను అక్కడ గుచ్చడం జరిగిందండి. అక్క కణుపు ఉన్న దీన్ని గుచ్చినప్పుడు ఇది పైన చిగురు చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేరొచ్చి చిగురు రావటం జరిగింది. మనం చాలా ఈజీగా ఈ నల్లేరు కాడని ఎక్కడైనానండి, గార్డెన్ ఉండాలి అలానేం కాదు, కానీ చిన్న టబ్బు లేదా చిన్న ప్లాస్టిక్ది వేస్ట్ది ఏదన్నా కూడా అందులో కొంచెం మట్టేసి 4 నల్లేరు కాడలను గుచ్చినట్లయితే చక్కగా పెరిగి చిగురు రావడం మనం చూస్తామండి. ఇది ఇక్కడ చూసారా, అలాగే నేను ఒక వేస్ట్ది మనం బయట ఒకటి తెస్తుంటాం కదండి ప్లాస్టిక్ అవి కంటైనర్స్, వాటిలో ఒక దాన్ని నేను తీసుకుని కొంచెం మట్టి వేసి నేను ఒక కొన్ని కొమ్మల్ని గుచ్చటం జరిగింది. ఆ కొమ్మలు ఈ విధంగా చక్కగా చిగురు రావడం, ఆ చిగురు నేను ఎప్పటికప్పుడు అది తీసేయటం వల్ల అండి మళ్ళీ కొత్త చిగురు రావటం, అలా నేను ఇది వాడటం జరిగిందండి. నా దగ్గరున్న ఈ గ్రో బ్యాగ్స్ బకెట్లు వాటిలో అక్కడక్కడ నేను కొమ్మలను గుచ్చానండి. ఆ కొమ్మలన్నీ కూడా చక్కగా వారానికి సరిపడగా నాకు ఇవి నల్లేరు కాడ అందటం జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.